హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటంటే సింపుల్గా సాయంత్రం వేడివేడిగా ఏదైనా తినాలనిపిస్తే కప్పు గోధుమ పిండితో 10 నిమిషాల్లో ఈ స్నాక్ని ట్రై చేయండి. భలే రుచిగా ఉంటుంది. ప్రిపరేషన్ కూడా చాలా ఈజీ అండి. హెల్దీ అయిన రెసిపీ, టేస్టీగా కూడా ఉంటుంది. మరి ఈ ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకొని ఒక చిన్న కప్పు మెజర్మెంట్తో ఒక కప్పు వరకు గోధుమ పిండి అండ్ అలానే కొంచెం కొత్తిమీరని కూడా, ఫ్రెష్ కొత్తిమీరని ఇలా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలానే టేస్ట్కి సరిపడేట్టుగా సాల్టు, ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఇంకా కొంచెం జీలకర్ర వేసుకున్నాను. మీరు రెడ్ చిల్లీ ఫ్లేక్స్ లేవు అనుకుంటే కారాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదు అంటే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, కొంచెం కరివేపాకు, అలానే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి కొంచెం గట్టిదనం, అలానే క్రిస్పీగా వస్తాయి. ఆయిల్ అనేది అస్సలు పీల్చుకోదు కాబట్టి బియ్యపిండి ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఒకవేళ ఈ రెసిపీని డైట్లో ఉండే వాళ్ళు తింటున్నారు అనుకుంటే బియ్యపిండి ప్లేస్లో మీరు ఏదైనా జొన్న పిండి ఇలాంటి పిండి ఏదైనా వేసుకోవచ్చు. వేసుకొని సరిపడినంత వాటర్ వేసుకొని పిండిని వీడియోలో చూపించిన కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. ఫైనల్గా చిటికెడు వంట సోడా కూడా వేసుకోవాలి. వంట సోడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఒకవేళ వంట సోడా లేనట్టయితే స్కిప్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇలా స్పూన్తో తీసుకొని కొంచెం కొంచెం పిండిని ఆయిల్లో వేసుకోవాలి. ఇవి షేప్ అనేవి అంత పర్ఫెక్ట్గా రావండి, కానీ ఇలా స్పూన్తో వేసుకుంటేనే మనకి చక్కగా బాగుంటాయి. బయట లేయర్ అంతా కూడా క్రిస్పీగా ఆయిల్లో ఫ్రై అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు హెల్దీ అయిన రెసిపీ అంటున్నారు, డీప్ ఫ్రై చేశారు అనే డౌట్ రావచ్చండి. ఒకవేళ మీకు డీప్ ఫ్రై ఇష్టం లేదు అనుకుంటే దీన్ని దోశలాగా పెనం పైన వేసుకోవచ్చు. లేదు అనుకుంటే గుంత పొంగనాల ప్యాన్ ఉంటుంది కదండి, దానిపైన కూడా పొంగనాల వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి డెఫినెట్గా ట్రై చేయండి. 5-10 నిమిషాల్లో అయిపోతుంది అంతే. రెసిపీ అయితే చాలా ఈజీ, పైగా గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడాను. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇన్స్టెంట్గా ఈ స్నాక్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తినేస్తారు. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి.